హరే కృష్ణ. అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల యొక్క విశిష్టమైనటువంటి పండుగ యొక్క శుభాకాంక్షలు మనందరికీ కూడా, మీ అందరికీ కూడా. ఇంకా మిగిలినటువంటి పాసురాలని మనము సింప్లిఫై చేసేసి తెచ్చేసాము ఈరోజు. ఈరోజు మనం కూడా అమ్మవారికి 30 పాసురాల్ని కూడా సమర్పణ చేసేస్తూ ఉన్నాము. కర్కటే పూర్వ పాల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. 27వ పాసురంలో, 26వ పాసురంలో ప్రశ్నలన్నీ అడిగారు. ఏమేం కావాలి ఉపకరణాలన్నీ కూడా గోదా గోష్ఠి వారు అడిగారు. గోదా గోష్ఠి తరఫున ఆండాల్ తాయార్ అంటే ఆండాల్ దేవి అంటారు, గోదాదేవి అంటారు. అందరి తరఫున, మనందరి తరఫున కూడా ఏమేమి ఉపకరణాలు కావాలి అన్నీ కూడా వ్రతానికి కావాల్సినటువంటి ఉపకరణాలన్నింటినీ కూడా అమ్మవారు అడిగారు మనందరి తరఫున కూడా. మరి 27వ పాసురంలో ఇక్కడ అడుగుతున్నారు. వెంటనే ఏ ప్రస్తావన తీసుకొస్తున్నారంటే శ్రీ రామాయణం యొక్క ప్రస్తావన తీసుకొని వస్తున్నారు. శ్రీ రామాయణం, రామావతారం, సీతారాములు త్రేతాయుగంలోకి వెళ్ళి ఆ ప్రస్తావనని కూడా ఇక్కడ తీసుకొని వస్తూ ఉన్నారు. ఎప్పుడైతే రావణ సంహారం జరిగిందో, రావణ సంహారం తర్వాత రాముడు రావణాసురుని ఓడించి అతన్ని సంహరించి సీతమ్మ వారిని తీసుకొచ్చి వెంటనే అయోధ్యకు రాకుండా నంది గ్రామంలో అంతవరకు అంటే భగవంతునికి దూరంగా భగవంతునికి ఇష్టమైనటువంటి సేవ చేస్తూ భగవంతుడి ధ్యానంలో అన్నిటినీ వదిలేసి అక్కడ సేవ చేస్తున్నటువంటి, భగవంతుడికి సేవ చేస్తున్నటువంటి భరతుణ్ణి తీసుకుని నంది గ్రామంలో నివసించేటటువంటి ఆ భరతుణ్ణి కూడా తీసుకుని విభీషణుడు ఇచ్చినటువంటి ఆ పుష్పక విమానంలో అందరూ కలిసి అయోధ్యకి వచ్చేసారనమాట. అయోధ్యలో అంగరంగ వైభవంగా సీతారాముల పట్టాభిషేకం ఎంతో అంగరంగ వైభవంగా కన్నుల విందుగా, కన్నుల పండుగగా జరిపించారు అందరూ కలిసి చాలా సంతోషంగా. ఇంతకుముందు శ్రీరామచంద్ర పట్టాభిషేకంలో కైకేయి అమ్మవారికి అంత సంతోషం లేదు కానీ కనుక ఇప్పుడు అందరూ కూడా ఎంతో ఆనంద ఉత్సాహాలతో శ్రీరామ పట్టాభిషేకం చేశారు. మరి ఆ తర్వాత వెంటనే పట్టాభిషేకం అయిపోతూనే, పెళ్ళి అయిపోతూనే, లేదా కళ్యాణం అయిపోతూనే, లేదా పట్టాభిషేకం అయిపోతూనే బంధువులందరూ వచ్చేసి ఉంటారు. ఇక్కడ ఒక ఇంట్లో అంటే బంధువులందరూ వస్తారు, స్నేహితులు వస్తారు. కానీ అయోధ్యలో ఎక్కడి నుంచో ఉన్నటువంటి రాజులు, చక్రవర్తులు అందరూ కూడా అందరూ కలిసి ఆ బంధు సపరివార సమేతంగా ఈ పట్టాభిషేకానికి విచ్చేశారు. వస్తూ వస్తూ దేవతలందరూ కూడా వచ్చేశారు. సర్వలోకంలో 14 లోకాలలో ఉండేటువంటి దేవతలందరూ కూడా ఈ పట్టాభిషేకానికి అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందోత్సవాలతో వచ్చారు. వస్తూ వస్తూ అనేక కానుకలు తెచ్చారట. దేవతలందరూ రకరకాల కానుకలు తెచ్చారట. ఎవరి కోసము?
సీతారాముల కోసము కానుకలు తెచ్చారట. అన్ని కానుకలు తెచ్చి పట్టాభిషేకం అయిపోతూనే రామచంద్ర వారికి అలాగే సీతమ్మ వారికి ఇలా అన్నీ కూడా కానుకలు అందజేశారట. అందులో భాగంగా స్వర్గం నుంచి వచ్చి ఇచ్చేసినటువంటి ఇంద్రుడు మహేంద్రుడు ఒక ముత్యాల హారాన్ని తీసుకొని వచ్చారట. ఆ ముత్యాల హారాన్ని తీసుకొచ్చి సీతమ్మ వారికి, జానకి మాతకి సమర్పించారట. ఎంతో ఆనందించారట. మరి జానకి అమ్మవారు ఆ ముత్యాల హారం చాలా చాలా బాగుంది అనుకుని వెంటనే తన మనసులో ఒక ఆశ, ఒక ఆలోచన అనేది ఉద్భవించిందట. ఎప్పుడైతే ఆ ఆలోచన ఉద్భవించిందో రామచంద్ర ప్రభువుకి తెలిసిపోయిందట సీతమ్మ వారు ఏమనుకుంటున్నారు ఆ ముత్యాల హారం గురించి. మనమైతే ఎవరైనా ముత్యాల హారం ఇచ్చారనుకోండి, మనం ఏం చేస్తాం, అబ్బా ఎంత చక్కగా ఎంత బాగుంది, ఎందుకంటే స్వర్గలోక కాంతులని విరజిల్లుతూ అంత చక్కగా అంత సౌందర్యవంతంగా ప్రకాశంగా ఉండిపోయేటువంటి హారము అని మనం మురిసిపోతాం. కానీ సీతమ్మ వారు తన మనసులో ఉన్నటువంటి వ్యక్తికి ఈ ముత్యాల హారాన్ని ఇవ్వాలని ఆలోచన వచ్చి రాగానే రామచంద్ర ప్రభువుకి తెలిసిపోయింది. అంటే ఇక్కడ సీతమ్మ వారిని ఏ విధంగా భావిస్తున్నారంటే జీవుడు అనమాట, భగవంతుడు. జీవుడికి ఎవరయ్యా అధిపతి అంటే భగవంతుడే, ఇక్కడ శ్రీరామచంద్రుడే. అలాగే మన మనసులో ఉన్నటువంటి కోరికలను కూడా భగవంతుడు అర్థం చేసుకుంటూ ఉంటాడనమాట. మన ఆలోచనల్ని, మన ఆశలన్నింటినీ కూడా భగవంతుడు ఇప్పుడు ఎలా సీతమ్మ వారి యొక్క ఆలోచనలు ఎలా అర్థం చేసుకున్నారో అలాగే మనల్ని కూడా ఆ హృషికేశుడు మన యొక్క ఆలోచనలు కూడా చూస్తూ ఉంటారట. సీతమ్మ వారు ఆ సభలో చాలామంది వచ్చారట, దేవతలతో పాటు వీరందరూ లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు ఇలా అందరూ ఇచ్చేశారట. ఇలా పెద్ద మహాసభ ఉందట. అందులో ఎక్కడో ఒక మూల శ్రీరామ సీతారాముల యొక్క ఆశీర్వాదం తీసుకొని ఆంజనేయ స్వామి వెళ్ళి దూరంగా, ఆంజనేయర్ వెళ్ళి దూరంగా ఒక మూల కూర్చొని ఉన్నారట. మూల చక్కగా కూర్చొని రామచంద్ర ప్రభు అక్కడ ఉన్నా కూడా ఆయన జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనుకుంటూ ఉన్నారట. అనుకుంటూ ఉండగా చక్కగా సీతమ్మ వారు వెంటనే ఇంతమంది ఉన్నా కూడా హనుమంతుల వారు ఎక్కడున్నారో వెతికి వెతికి ఒక 5-6 అడుగుల దూరం వెళ్ళి ఆ ముత్యాల హారాన్ని హనుమాన్ ఆంజనేయుడికి సమర్పించిందట. అప్పుడు ఆంజనేయుడు ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తూ ఉన్నారు. ఆంజనేయుడు ఆహారాన్ని తీసుకున్నారు, ఆ ముత్యాల హారంలో ఒక్కొక్కటి కొరికి చూశారు, ఎక్కడ రామచంద్ర ప్రభులు సీతారాములు కనపడలేదు, అందుకని ఇది నాకు వద్దని చెప్పేశారు అని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ గోదా అమ్మవారు మాత్రం, ఆండాల్ తాయారు మాత్రం ఏం చెప్తున్నారంటే, ఇది శ్రీ రామచంద్ర ప్రభు యొక్క సీతారాముల యొక్క సంపూర్ణ కటాక్షంతో కూడినటువంటి ఈ కానుకని నేను హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా నేను నా హృదయంలో పెట్టుకుంటానని చక్కగా ఆనందించారట. అలా అలా ఆ విధంగా ఒక భక్తుడికి ఆ లక్ష్మీదేవి కానుకని సమర్పించిందట. ఇంతమందిలో అంత గొప్ప సన్మానం చేసిందట ఎవరు? జానకీమాత. కనుక గోదా అమ్మవారు ఏం చెప్తున్నారంటే, అయ్యా ఎలా హనుమంతుల వారి యొక్క భక్తికి మెచ్చి సీతమ్మ వారు, సీతమ్మ ఇచ్చిన రామయ్య ఇచ్చినా ఒకటే కదండి, ఇద్దరి మనసులు ఒకటే కదా. కనుక భగవంతుడు మనకి మన భక్తిని మెచ్చి భగవంతుడిగా మనకి మనం కోరినటువంటి కోరికలు మనం అడగకపోయినా ఇస్తారటండి. ఇక్కడ హనుమంతుల వారు ఏమీ అడగలేదు. అయ్యా నాకు నీ నామం తప్ప నాకేమీ అవసరం లేదు, నాకు ఆ నామమే సర్వము అనుకున్నారు. అయినా కూడా అమ్మవారే వచ్చి అంత గొప్ప సన్మానం అంతమందిలో కూడా ఆయన్ని గౌరవించింది, ఆయన భక్తిని మెచ్చుకున్నది. అవునా కదండి? కనుక అలాంటి సన్మానము మా అందరికీ కావాలి. ఈ గోష్ఠిలో ఉండేటటువంటి ఉషా అమ్మ గోష్ఠిలో ఉండే అందరికీ కూడా అలాంటి సన్మానం కావాలి. అలాగే గోదా గోష్ఠిలో ఉండేటువంటి వారందరికీ కూడా ఇలాంటి సన్మానం మా అందరికీ కావాలి అని హనుమంతుల వారు చెప్పకపోయినా ఎలా ఇచ్చారో ఇక్కడ గోదా అమ్మవారు అడుగుతూ ఉన్నారనమాట. ఏమని అడుగుతున్నారు? కూడారై వెల్లుం శ్రీ గోవిందా అని అంటున్నారనమాట. కనుక మాకు కూడా ఇలాంటి సన్మానం కావాలి కన్నయ్యా అని అడుగుతూ ఉందట. కన్నా మరి భగవంతుడి యొక్క మనస్తత్వం ఎలాంటిది అంటే, భగవంతుడు ఎప్పుడైతే భక్తుల చేతిలో ఓడిపోతారట, భగవంతుడు భక్తుల చేతిలో ఓడిపోతారట. అంటే హనుమంతుల వారు అంటే శక్తి గొప్పదా భక్తి గొప్పదా అనేటువంటి ఒక చిన్న కథని మనందరికీ కూడా ఆనాడు తెలుసు. ఆ కథ యొక్క సారాంశం, ఆ లీల యొక్క సారాంశం మనందరికీ తెలుసు. శక్తి కంటే కూడా భక్తి అనేది చాలా గొప్పది. ఇక్కడ హనుమంతుల వారికి ఇక్కడ రామనామమే అన్నిటికంటే గొప్పది. రాముడి కంటే కూడా రామనామమే గొప్పదట. భగవంతుడి శక్తి కంటే కూడా భగవత్ నామానికే, భగవత్ నామ రూపానికే ఎక్కువ వైభవం, శక్తి అనేది ఉంటుందట. అందుకే మన కలియుగంలో నామస్మరణకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తరించేటటువంటి మార్గాన్ని మనందరికీ కూడా చూడండి. చక్కగా ఒక్కసారి మనం ఎంత దిగులుగా ఉన్నా కూడా మనము భగవంతుని యొక్క నామస్మరణ చేశామనుకోండి, ఆ దిగులు అంతా కూడా వెళ్ళిపోతుందట అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. కనుక ఇక్కడ అంటున్నారు, అయ్యా నేను నీవాడిని, నీవే నాకు రక్షకుడివి, నేనే నీకు నీవే నాకు శరణం. అంటే నేను నీకు శరణాన్ని పొందుతున్నాను, శరణాగతి పొందుతున్నాను అనే వారి చేతిలో భగవంతుడు ఓడిపోతారట. నువ్వే నాకు దిక్కు, నేను నీవాడిని అంటే భగవంతుడికి ఒక సంబంధాన్ని ఏర్పాటు చేస్తున్నాం అనమాట. నేను నీవాడిని, నీవే నాకు రక్షకుడివి, నేను నీకు శరణాగతి పొందుతున్నాను అన్న భావనతో బతికే జీవించే వారికి యొక్క చేతిలో భగవంతుడు ఓడిపోతారట. అంతే కదండి. గోపికల చేతిలో భగవంతుడు ఎప్పుడు ఓడిపోవాల్సిందే, అవునా కదండి? ఎప్పుడు గెలిచినటువంటి సందర్భాలు లేవు. కనుక మరి ఎవరైతే నేను నీవాడిని కాను, నేను నిన్ను ఆశ్రయించను, నీవు నాకు రక్షకుడు కావు అన్నవారి చేతిలో భగవంతుడు గెలుస్తారట అని ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఈ 27వ పాసురంలో గోదాదేవి ఇంకా చాలా వరకు కొన్ని కొన్ని విషయాలు అడిగిందట. ఇంకా తనకి ఏమేం కావాలో ఆ వస్తువులన్నింటినీ కూడా భగవంతుణ్ణి అడిగిందట. ఓ కన్నయ్య, మా అందరికీ కూడా ఈ వ్రతం చేయడానికి మా అందరికీ ఏమేమి కావాలంటే ఒక లిస్ట్ రాసుకోండి. ఆ లిస్టులో ఏమేమి ఉన్నాయంటే మాకు చెవులకు జుంకీలు, దుద్దులు, ఇంకా ఏమేమి వేసుకుంటామో మాటీలు, అవన్నీ మాకు కావాలి. తర్వాత మెడలో అన్ని రకాల హారాలన్నీ కావాలి. చేతులకు బంగారు వజ్రాలతో కూడినటువంటి గాజులు కావాలి. నడుముకి వడ్డానాలు కావాలి. కాళ్ళకు ఆ పట్టీలు, ఇలా రకరకాల ఆభరణాలన్నీ మాకు కావాలయ్యా మరి అలాగే పట్టు వస్త్రాలన్నీ కావాలి అని ఒక పెద్ద లిస్ట్ ఇచ్చిందట గోదా అమ్మవారు. భగవంతుణ్ణి అడిగిందట, ఎందుకంటే ఇంత పెద్ద లిస్ట్ అడుగుతున్నారు, బంగారు నగలు కావాలి, వస్త్రాలు కావాలి, ఆభరణాలు కావాలి, పట్టు పీతాంబరాలన్నీ కావాలని అడిగారట. అప్పుడు భగవంతుడు ఇవన్నీ కూడా ఓకే అనేసి ఆ లిస్టులో యాడ్ చేసుకున్నారట. మరి ఈ విధంగా 27వ పాసురం అనేది ముగిసింది. మరి 28వ పాసురంలో టకటకా చెప్పుకుంటున్నామండి. సరే, కొద్దిసేపు ఆపే. హరే కృష్ణ. కాబట్టి మనకు గోదమ్మవారు మాకు ఈ రకమైన ఆభరణాలన్నీ కావాలి, పట్టు వస్త్రాలన్నీ కావాలి, అలాగే అక్కార వడిసెల పాయసం కావాలి మా అందరికీ కూడా, ఇవన్నీ కూడా మీరు మాకు ఇవ్వాలి అన్నారట. ఈ అక్కార వడిసెల పాయసం అనేది ఈ ధనుర్మాసంలో చేసేటటువంటి ప్రత్యేకమైన విశేషమైనటువంటి పాయసం అట. దీని యొక్క రెసిపీని మళ్ళీ మనం ఒకసారి చెప్పుకుందాము. ఆ అక్కార వడిసెల పాయసాన్ని ఈ భోగి పండుగ ఏదైతే ఉందో ఆ రోజు చేసి అమ్మవారికి సమర్పణ చేస్తారట ప్రతి ఒక్క వైష్ణవాలయంలో. అలా ఈ విధంగా 27వ పాసురంలో అన్నీ అడిగారట. మరి 28వ పాసురంలోకి వచ్చేస్తున్నాం మనమందరూ కూడా. ఇలా ఇన్ని రకాల వస్తువులన్నింటినీ అన్నీ కూడా విషయాలన్నింటినీ అడిగారు. మరి ఇక్కడ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అంటే, ఈ వస్తువుల గురించి ఎందుకు అడుగుతున్నారు గోదా అమ్మవారు అంటే మోక్షం కోసమట. మోక్షం కోసం ఈ ఆభరణాలు, వస్త్రాలు, అక్కార వడిసెల పాయసం ఇవన్నీ అడిగిందట. ఇది సస్పెన్స్ అనమాట. సో అలా అడిగి ఎందుకమ్మా మీకు ఇవన్నీ అంటే మాకు మోక్షం పొందాలి, అందుకని మాకు ఇవన్నీ కూడా మీరు ఇవ్వాలి అన్నారట. సరే, మీరు అడిగినటువంటి వస్తువుల గురించి నేను ఆలోచిస్తాను, కాకపోతే ఇవన్నీ నేను మీకు ఇవ్వాలంటే, అంటే మోక్షం అనేది మీరు పొందాలంటే మీరు ఏ రకమైన పుణ్యం చేశారు అని అడిగారట. అప్పుడు గోదమ్మవారు ఏం చెప్పాలి? ఏ రకమైన పుణ్యం మీ అందరి దగ్గర ఉంది అంటే ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? మీ దగ్గర ఏం పుణ్యం ఉంది ఇవన్నీ మేము ప్రసాదించాలంటే, మోక్షం ప్రసాదించాలంటే మీరు చేసినటువంటి పుణ్యం యొక్క రకాలేంటి అని అడిగారట. ఇప్పుడు చెప్పాలి మీ అందరి లిస్టు కూడా. సరే, అడిగితే అప్పుడు అమ్మవారు అన్నారట, వెంటనే మేము అన్ని తీర్థయాత్రలు చేసేసామండి, ఇలా అన్నదాన కార్యక్రమాలు చేసేసాము, సేవా సంఘాలన్నీ చేసేసాము, దాన ధర్మాలు చేసేసాము, తీర్థయాత్రలన్నీ సత్రాలన్నీ కట్టించేసాము, ఇలా రకరకరకాల మంచి మంచి పుణ్యకార్యాలన్నీ చేసేసాము, నదీ స్నానాలు చేసేసాము, తీర్థయాత్రలు వెళ్ళేసాము, ఇన్ని రకాల పుణ్యం మా దగ్గర ఉందయ్యా కృష్ణయ్య అని చెప్పలేదట. మరి ఏ విధంగా చెప్పారంటే, అయ్యా మా దగ్గర ఎటువంటి పుణ్యము లేదు. గోష్ఠిలో గోదా అమ్మవారు చెప్తున్నారట, ఇలాంటి పుణ్యాలు చేసినా కూడా తను ఏం చెప్తుందట, ఎలాంటి పుణ్యము మా దగ్గర లేదయ్యా అన్నదట. మరి మీరు మమ్మల్ని మా గురించి ఏమనుకుంటున్నారు? తీర్థయాత్రలు పోయే విధంగా మేము ఉన్నామనుకుంటున్నారా? మేము సామాన్యమైనటువంటి గోపబాలులము, గోపికలము, సామాన్యమైన అతి సామాన్యమైనటువంటి సాంప్రదాయంలో చిన్నగా ఏ స్థాయి మాకు లేదు. మా యొక్క పని ఏమంటే గోవులని, ఆవులని, దూడలని, గేదెలని మేము మేపుకోవడము, వాటి ద్వారా జీవనాన్ని కొనసాగించడం తప్ప మేము ఎటువంటి పుణ్యదాన ధర్మ కర్మలన్నింటినీ కూడా మేము చేయలేదయ్యా, మా దగ్గర ఎటువంటి పుణ్యము లేదు. మరి అయితే మీరేమన్నా బద్రికాశ్రమానికి అన్నా వెళ్ళారా? లేదంటే మీరు నైమిషారణ్యానికి ఏమన్నా ఇప్పుడు, ఎందుకంటే మీరు ఆవులు తీసుకెళ్తారు కదా అరణ్యంలోకి, మీరే అంటున్నారు ఇప్పుడు మేము ఆవులని అడవుల్లోకి తీసుకెళ్తాము అంటే ఏ రకమైనటువంటి అడవుల్లోకి అరణ్యంలోకి తీసుకెళ్తున్నారు? బదరికాశ్రమానికి వెళ్తున్నారా లేదా నైమిషారణ్యానికి ఏమైనా వెళ్తున్నారా అన్నారట. అయ్యా మాకు ఆ పేర్లు వినడం కూడా ఇదే మొదటిసారి, అవన్నీ మాకేమీ తెలియదు. ఈ గోవులు ఏ వైపు పోతే ఆ వైపు వెళ్ళిపోవడం, అవి కూర్చుంటే కూర్చోవడం, నిలబడితే నిలబడడం, తినమంటే తినడం తప్ప మాకేమీ ఏ రకమైనటువంటి అరణ్యాల గురించి తెలియవు. గోవులు చక్కగా ఎక్కడైతే పశుగ్రాసం ఎంత బాగా చక్కగా ఎక్కడ ఉంటుందో అక్కడ వెళ్ళి మేము కూడా అక్కడికి వెళ్తామే తప్ప మాకంటూ ఎలాంటి కోరికలు లేవయ్యా. కనీసం మీరు స్నానమన్నా చేస్తున్నారా లేదా? మడి ఆచారాలన్నీ పాటిస్తున్నారా లేదా? తినేటప్పుడు పక్కవానికి పెడుతున్నారా లేదా? ఇవన్నీ ఉన్నాయా లేదా మీ దగ్గర? మీరు కింద కూర్చొని తింటున్నారా, పైన కూర్చొని తింటున్నారా, నిలబడుకొని తింటున్నారా అని ఎవరు అడుగుతున్నారట? కృష్ణయ్య అడుగుతున్నారట, కన్నయ్య అడుగుతున్నారట. సరే, కనీసం స్నానమన్నా చేస్తున్నారమ్మా, శుద్ధి అన్నా చేసుకుంటున్నారా, మడి ఆచారం అనేది తెలుస్తుందా? అయ్యా మాకు ఆ మాటలకి ఒక అర్థాలకే అర్థం తెలియదు మాకు, మేమేదో నిలబడుకునే తినేస్తుంటాం. అరణ్యంలో ఎవరండి మన కుర్చీలు వేసేవాళ్ళు? కుర్చీలు లేవు, ఆసనాలు ఏమీ లేవు, అవి వెళ్ళిపోతే వెళ్ళిపోతుంటాం, నిలబడి తినేస్తూ ఉంటాం, మాకేమీ తెలియదు, ఆ ఆచార వ్యవహారాలన్నీ కూడా మాకు తెలియదు అని చెప్పేస్తూ ఉన్నారట. మరి ఏ రకమైన పుణ్యము మీ దగ్గర లేకపోతే నేను ఎలా ఇవన్నీ ఈ మోక్షాన్ని ఎలా ప్రసాదించాలి మీకు అంటే ఏ రకమైన పుణ్యము మేము చేయకుండా పోవచ్చు, కానీ నీవే మా యొక్క పుణ్యానివి అని మేము భావన చేస్తూ బతుకుతూ ఉన్నాము. కనుక నీవే పుణ్యము, నీవే మాకు శరణము, నీవే గతి అని చెప్పారట. అప్పుడు ఆ ఆండాలమ్మవారు ఆండాల్ తాయారు ఇలా ప్రస్తావన చేసిందట. ఈ అద్భుతమైనటువంటి పాసురంలో ఈ విధంగా మనము భగవంతుడు అడిగిన ప్రశ్నలకు సమాధానాన్ని చెప్పే విధంగా మన యొక్క తత్వము, మన యొక్క ఉద్దేశము, లక్ష్యము, మన భావన ఈ విధంగా ఉండాలని అంత పెద్ద గొప్ప భక్తురాలే అలాంటి భావన చేస్తూ ఉంది. కాబట్టి మనము కూడా దాన్ని ఆశ్రయించి ఆ విధమైనటువంటి భావనని, సరళమైన భావనని, ఎన్ని చేసినా కూడా సరళమైన భావనని పెట్టుకొని మనం జీవించి ఆ భావననే సాధన చేస్తే భగవంతుడి యొక్క సాక్షాత్కారం, ఆ మోక్షం అనేది వస్తుందని ముందు ముందు శ్లోకాల్లో చెబుతున్నారు. మనం చక్కగా 29వ శ్లోక పాసురంలోనికి వెళ్ళిపోతున్నాం. ఈ 30 పాసురాల్లో కూడా నామస్మరణ వైభవాన్ని మనమందరూ వింటున్నాము చక్కగా పాసురాల గురించి. ఈ పాసురాలలో ఎక్కువ ఏ విషయం గురించి ప్రస్తావన చేశారు అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే మనకు అర్థమైంది ఏంటి ఇప్పుడు చెప్పాలి.
నామస్మరణే.
నామస్మరణ. ఇంకా ఏం చెప్పారు? నామస్మరణ ఒకటే చెప్పారా? ఇంకా ఏం చెప్పారు? సేవ. ఇంకా
ధర్మంగా ఉండడం.
ఇంకా అన్నిటికంటే గొప్పది ఏమని చెప్పారు?
మాతశిర
మార్గశిర స్నానం, వెరీ గుడ్. ఇంకా ఏమేమి చెప్పారు ఇక్కడ? ఏది అన్నిటికంటే ఉత్తమమైంది అని చెప్పారు?
తెల్లవారుజామున లేచి
తెల్లవారుజామున లేచడం, భక్తి, వెరీ గుడ్, వెరీ గుడ్. చెప్పాలి, మీరు చెప్పాలి. ఇంకా ఏది గొప్పది అన్నారు? నామస్మరణ గొప్పది. ఇంకోటి ఏంటి?
భగవద్గీత చదువు, నామస్మరణ చేయడం.
Very good. ఇంకా ఏం చెప్పారు ఈ శ్లోకాలలో? చక్కగా వింటున్నాం మనం, చాలా చక్కగా వింటున్నాం, చాలా చక్కగా వింటున్నాం. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం అనుకుంటున్నాం.
నిస్వార్థ సేవ.
Very good. ఇంకా ఏంటి? గోష్ఠి, గోష్ఠి,
అందరితో కలిసి ఏదో సత్సంగం లాగా
సత్సంగం. అది ఇది కదా ముఖ్యం అన్నిటికంటే చెప్తున్నారు. ఈ మొత్తం గోదా గోష్ఠి గురించి, ఉషా అమ్మ గోష్ఠి, గోదామ్మ గోష్ఠి అంటేనే మనకు అర్థమైపోయి ఉండాలి కదా. గోష్ఠితో చేస్తేనే, సత్సంగంతో చేస్తేనే, భక్తుల ద్వారా భగవంతుని చేరితేనే భగవంతుడు స్వీకరిస్తారే కానీ, అయ్యా నేను ఒక్కడే వెళ్ళిపోతాను, నాకు జ్ఞానం ఉంది, నాకు నేను భక్తుణ్ణి, నేను గురువుని, నేను అందరికంటే శుద్ధ భక్తుణ్ణి, నాకు అన్ని శాస్త్రాలు తెలుసు, సకల శాస్త్ర కోవిదుణ్ణి అని వెళ్తే భగవంతుడు అయ్యా సరే వెళ్ళయ్యా అని అంటారు. లేదా దాన ధర్మాలు చేశారు, కర్మలు చేశారు, మంచి మంచి నిష్కామ కర్మయోగాన్ని ఆచరించారయ్యా, మీనామాత చెప్పింది నిష్కామ కర్మయోగం చేస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు అంటే అవి కాదు. అవునా, మీరంత చక్కని పుణ్యాలు చేస్తారా, అయితే ఆ పుణ్యమే మిమ్మల్ని కాపాడుతుంది, వెళ్ళిరండి అని భగవంతుడు మాయమైపోతారనమాట. కనుక ఈ సరళ భావాన్ని తెప్పించుకోవడం కోసమే అమ్మవారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనుక నామస్మరణ అనేది చాలా ముఖ్యమైనది. దానితో పాటు ఆ నామస్మరణ ఎవరితో చేయాలట?
సత్సంగం.
భక్తుల సహాయంతో. అయ్యా మా భక్తులతో నాకు వచ్చేసింది, ఇంకా వాళ్ళ అవసరం నాకేమీ లేదు, ఒక 6 నెలలు ఉండేసాము, 6 ఏళ్ళు ఉండేసాము, ఇంకా నాకు భక్తులతో ఏమీ పని లేదు అని అనుకుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి చాలా వరకు ఉంది. కనుక కృతయుగంలో ధ్యానం చేసి తరించేవారట. త్రేతాయుగంలో ఏం చేసేవారట? యజ్ఞ యాగాది క్రతువులు చేసేవారట. మరి ద్వాపరయుగంలో అర్చన చేసేవారట. మరి కలియుగంలో నామస్మరణ చేసి తరించవలసినటువంటి తరుణం మనందరి దగ్గర ఉంది. కాబట్టి ఈ 30 పాసురాల్లో అమ్మవారు 3 నామాల గురించి చెప్పారట. నారాయణ నామం చెప్పారట, త్రివిక్రమ యొక్క నామం చెప్పారట, గోవింద అనే నామాన్ని 3 3 3 సార్లుగా చెప్పుకున్నారట. మనం ఒక్కొక్క పాసురాన్ని మనము చెప్పుకుంటే నారాయణనే నమక్కై పరైతరువన్ నారాయణన్ మూర్తిన్ కేశవనై నా తత్తు సాయి కోడి నారాయణన్ అని ఇలా చక్కగా కూడారే వెల్లుం సీర్ గోవింద కురివల్లం విల్లాందరం గోవింద శిరా గోవింద అని రకరకాల నామాలతో 3 3 సార్లు ఈ నామాల్ని అమ్మవారు ప్రబోధం చేసిందట. కనుక నామాన్ని చక్కగా స్మరించండి భక్తుల సహాయంతో, భక్తుల యొక్క గోష్ఠిలో అని చెబుతూ ఉన్నారు. కనుక ఇంకా 29వ పాసురంలో ఇంకా ఏం చెప్పారట అంటే, అయ్యా మీ దగ్గరికి ఈ వ్రతాన్ని మేము ఎందుకు చేస్తున్నామంటే కోరికల కోసమే. కానీ ఎలాంటి కోరికలట?
ఏమి కోరిక కావాలంటే వ్రతం చేసేటప్పుడు మనకేం కోరికతో చేస్తున్నాం మనమందరూ కూడా ఇప్పుడు?
ఫలాపేక్ష.
ఫలాపేక్ష లేకుండా చేస్తున్నాము. ఇంకా చెప్పాలి, వినడం కాదు, ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ సారాంశాన్ని బయట పెడుతున్నాం మనము. అయిపోవడం కాదు ముఖ్యము, అయిపోతే అయిపోయింది, మళ్ళీ వస్తుందో రాదో.
కృష్ణాని కావాలని.
కోరిక, ఏ కోరిక ఉండాలి? కోరిక యొక్క అంతర్భావం ఏంటి?
భగవంతుడి కావాలి.
ఎందుకు చేస్తున్నాం ఈ వ్రతం మనం అందరూ కూడా? మోక్షం కోసం. Very good.
భగవంతుడి శరణాగతి కోసం, భగవంతుడి శరణాగతి.
ఇంకా భగవంతునికి ప్రార్థన పూజ ఎలా చేయాలట? ఎలా చేయాలట?
పాదాలకి శరణాగతి.
ఎవరి కోసం చేయాలట? మన ఆనందం కోసము చెయ్యాలట.
భగవంతుడి కోసం మన ఆనందం.
చక్కగా చేయాలట మన ఆనందం కోసం కదండి, చక్కగా చేయాలట మన ఆనందం కోసము చేసేయాలట అని ఇక్కడ చెప్తున్నారు. కనుక ఆ విధంగా ఏ విధంగా చేయాలట సేవ? మన ఆనందం కోసం కాదట, భగవంతుడి యొక్క ఆనందం కోసము మనము చక్కగా చేయాలట. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోలేదట. ఇది అసలైనటువంటి తత్వం, తత్వ రహస్యం. ఇవన్నీ కూడా నిగూఢ నిగూఢ తత్వము. మన ఆనందం కోసం చేయాలి, కానీ అందులో భగవంతుడి ఆనందం కోసం ఎవరైతే చేస్తారో వారికి సంపూర్ణ ఆనంద కటాక్ష సిద్ధిరస్తు అని చెప్తున్నారండి. నేనైతే చెప్పలేదండి, నాకు ఏం సంబంధం లేదు ఇందులో. కనుక అయ్యా నీవు వైకుంఠంలో ఉంటే మేము కూడా వైకుంఠంలో ఉండాలి. నీవు రాముడి యొక్క అవతారము కృష్ణుడి యొక్క అవతారము తీసుకుంటే మేము నీ దగ్గర ఉండాలి. లేదా నువ్వు అర్చ విగ్రహం రూపంలో వస్తే మేము కూడా నీ దగ్గరే ఉండి సేవ చేసుకోవాలయ్యా. నీ ప్రీతి కోసం, నీ ప్రీత్యర్థం మేము కైంకర్యాన్ని చేయాలయ్యా. ఆ కైంకర్యమే మాకు ఉండాలి. లక్ష్మణుడు ఏ విధంగా అయితే నీ దగ్గరే ఉండి అన్ని లక్ష్మణు లక్ష్మీ సంపన్నో బహి ప్రాణ ఇవ పరహ. అయ్యా లక్ష్మణుడు అంటేనే సేవ, సేవా లక్ష్మి. లక్ష్మి నాకు అవసరం లేదయ్యా. ఎలాంటి లక్ష్మి కావాలి? సేవాలక్ష్మి కావాలి. నీ దగ్గరుండి సేవ చేసుకుంటా, నాకేమీ వద్దు అని అన్నింటినీ వదిలేసి లక్ష్మణుడు ఎలా వచ్చి నీ దగ్గరుండి నీ మంచి చెడ్డలు చూసుకున్నాడో అలా నేను నీ దగ్గరుండి సేవ చేసుకోవాలయ్యా. మరి భరతుడు అంటారా? భరతుడు నీకు దూరంగా ఉండి కూడా నీకు ఇష్టమైనటువంటి సేవ చేశాడే తప్ప తన ఇష్టం కోసం సేవని చేయలేదు. కనుక మేము దూరంగా అంటావేమో భరతుడిలాగా అలా వేసేయద్దయ్యా, భరతుడిలాగా మమ్మల్ని దూరం చేయొద్దు. భరతుడికి శక్తి ఉంది, మా అందరికీ కూడా నిన్ను వదిలి దూరంగా ఉండే శక్తి మాకు లేదు. కనుక నీకు దగ్గరగా ఉండి భరతుడిలాగా నీకు ఇష్టమైన సేవని చేసే భాగ్యం మాకందరికీ, ఆ కైంకర్యాన్ని మా అందరికీ కూడా ప్రసాదించయ్యా ఓ కన్నయ్యా అని చెబుతూ ఉందట. కనుక ఇక్కడ ఆనందం అంటే ఇంకా సేవ ఏ విధంగా చేయాలట? తులసి మొక్క ఉందట, కలుపు మొక్క ఉందట. తులసి మొక్క దగ్గర ఏముంటుందట? కలుపు మొక్క ఉందట. మరి సేవని ఇంకో విధంగా ఎలా చేయాలట? అయ్యో నేను సేవ చేస్తున్నాను, చక్కగా అందరూ చూస్తున్నారు అనేటువంటి ఆ డంబరం అనేది ఉండకూడదట. ఒకరి కోసం మనం సేవ చేయకూడద. భగవంతుడు చక్కగా ఆనందంగా ఆయన సౌభాగ్యంగా విజయంగా ఉండాలి, ఎప్పుడు బాగుండాలి అనేటువంటి భావనతోనే చక్కగా ప్రసాదాన్ని తీసుకోవాలి. చక్కగా ఆయన ఆనందంగా ఉండాలి, అన్ని అలంకరణలు స్వీకరించాలి, మా ప్రసాదాలన్నీ స్వీకరించాలి అనేటువంటి ప్రతి కైంకర్యాన్ని కూడా ఆ ఉద్దేశంతోనే చేసిన వారు గోపికలు కాబట్టి ఆ భావనతో చేసేటటువంటి కైంకర్యాన్ని మీరు మాకు ప్రసాదించాలి తప్ప మా ఆనందం కోసం అవసరం లేదయ్యా అని ఇక్కడ ఎవరు చెప్తున్నారు?
గోదాదేవి.
గోదమ్మవారు 29వ పాసురంలో చెప్పేశారట. మరి ధనుర్మాస వ్రతం పాసురం 30వ రోజు 30వ పాసురం అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇందులో మనకి ఫలస్మృతి దగ్గరికి వచ్చేసింది. ఓ క్షీరాబ్దినాథుడా, క్షీరసాగరంలో పాల సముద్రం పైన శయనించి ఉన్నటువంటి ఓ విష్ణుమూర్తి పాలకడలిలో అని చెప్తున్నారండి. ఆ పాలకడలిలో శయనించే ఓ క్షీరాబ్దినాథుడా, లోకనాథుడా, ఎప్పుడైతే సముద్ర మదనం చేశారో ఒక్కొక్క ఒక్కొక్క వస్తువు బయటికి వచ్చేసింది. ఏమొచ్చింది బయట? మొట్టమొదట హలాహలం వచ్చింది. ఆ తర్వాత తర్వాత ఏమేమి వచ్చాయి?
లక్ష్మీదేవి,
వెరీ గుడ్, ఐరావతం వచ్చింది, లక్ష్మీదేవి వచ్చింది, ఇంకా రకరకాల ఉచ్చశ్రవం అంట, ఇలా రకరకాల వస్తువులు వచ్చాయి. అందులో నుంచి వచ్చిన వారు ఎవరయ్యా అంటే లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
వచ్చి రాకనే వచ్చి రాకనే భగవంతుని వివాహం చేసుకున్నారట. ఎవరిని? విష్ణు భగవానుని వెంటనే ఉద్భవించిన వెంటనే స్వామితో కళ్యాణం చేసుకుందట. అలాంటి క్షీరాబ్ది కన్య, అలా లక్ష్మీదేవి సముద్ర రాజతనయ, లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం. చూడండి, ఈ లోకానికి అంతటికి దీపం ఎవరయ్యా, వెలుగు ఎవరయ్యా అంటే శ్రీ మహాలక్ష్మీదేవే. లేకపోతే మనకు జ్ఞానం అని మనం అనుకుంటాం లక్ష్మీదేవి అంటే ధనమే అని మనకు ప్రతీక అనుకుంటాం, కానీ లక్ష్మీదేవి అంటే జ్ఞానానికి ప్రతీక. ఈ లోకం ఎలా వెలుగుతుందట? అజ్ఞానమైనటువంటి ఈ లోకం, చీకటిలో అంధకారమైనటువంటి ఈ లోకము లక్ష్మీదేవితో, మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అనుకోండి, అప్పుడు అన్ని రకాల వెలుగులు ప్రభాతాలన్నీ కూడా మన ఇంట్లో వచ్చేస్తాయట. అలాంటి లక్ష్మీదేవి నిన్ని వరించి మాధవుడైపోయావు నీవు. అంటే మాధవ అంటే లక్ష్మీదేవి యొక్క భర్త అని ఇక్కడ చెప్తున్నారు. మరి కూర్మావతారంలో ఏం చేసావయ్యా నువ్వు? వెంటనే ఏం చేశావు? ఎవరైనా కూర్మం ఏం చేస్తుందండి? ఎవరైనా వచ్చారనుకోండి తన దగ్గరికి, అదేం చేస్తుంది? తన ఇంద్రియాలన్నింటినీ ముడుచుకునేస్తుందట. మరి ఎవరు లేని చూసి మళ్ళీ చక్కగా కాళ్ళు చేతుల్ని బయట పెట్టుకుంటుందట. అలా మేము కూడా ఏం చేయాలట? మేము కూడా తాబేలులాగా ఏం చేయాలట? ఎప్పుడైతే ఈ ప్రాపంచిక వస్తువుల విషయాలన్నీ ఉన్నాయనుకోండి, మా ఇంద్రియాలు కాళ్ళు చేతులన్నింటినీ కూడా అలా కళ్ళు వీటిని కూడా వీళ్ళే అన్నింటినీ కూడా ముడుచుకోవాలి. కానీ ఎప్పుడైతే నీవు ఉన్నావో నీ దగ్గర, నీ దివ్య దర్శనం దగ్గర, నీ ప్రకాశవంతమైనటువంటి అపురూపమైనటువంటి నీ దివ్య స్వరూపం ముందర మా ఇంద్రియాలన్నింటినీ బయట పెట్టేసేయాలి. ఆ ఇంద్రియాలన్నింటినీ నీ సేవలో ఉపయోగించాలి. ఇది and essence, this is the essence. ఇదే అసలైనటువంటి రహస్యము. వీటన్నిటిని పట్టేసుకోవాలి మనము ఈరోజు, పట్టేసుకోవాలి వీటిని. ఎందుకంటే వచ్చేసింది కాబట్టి. కనుక మన ఇంద్రియాలన్నింటినీ కూడా ఏం చేయాలి? భగవంతుని కైంకర్యానికే ఉపయోగించాలి, లేదా ప్రతిదాన్ని భగవత్ కైంకర్యమే అని భావించి చేయాలి అని చెప్పేస్తూ ఉన్నారు. కనుక ఆ విధంగా చేయాలయ్యా. మరి ఇక్కడ గోపికలందరూ కూడా ఆ భావనతోనే చేశారు కనుక మేమందరూ కూడా అలాగే చేసుకుంటాం. ఇక్కడ ఎవరట?
గోదాదేవి ఇవన్నీ కూడా చెప్తున్నారు. కనుక మేము ఇలా ఇక్కడ నామస్మరణ చేస్తే ఇక్కడ విష్ణు చిత్తుడు అంటే విష్ణు చిత్తుడు పెరియాల్వార్ అంటారు విష్ణు చిత్తుల వారిని. సో అలా వారి యొక్క కుమార్తెనంటే నేను సామాన్య గోపికనయ్యా, నీ నామస్మరణ కోసం నేను నిరీక్షిస్తూ ఉన్నాను. కనుక అందరం కూడా ఈ గోదా వ్రతాన్ని, తిరుప్పావై వ్రతాన్ని, కాత్యాయని వ్రతాన్ని చేద్దాం, లోకం సుభిక్షంగా వర్ధిల్లుతుంది అని మనందరికీ కూడా నామస్మరణ చేద్దాం, కైంకర్యం చేద్దాం, వ్రతం చేద్దామని అందరినీ కూడా మేలుకొలుపుతుందట. ఎలాంటి వాడట కన్నయ్య అని చెప్తుంది. అయ్యా చిన్న వయసులోనే పూతన, శకటాసుర, అఘాసుర, బకాసుర ఇలా రకరకాల రాక్షసుల్ని సంహరించినటువంటి ఓ కన్నయ్య, తులసీమాలను ధరించినటువంటి ఓ కన్నా, నీవు నప్పిన్నై పిరాటి, నువ్వు ఎవరో నిద్ర మేల్కొల్పావట. నప్పిన్నయ్యని గట్టిగా రికమెండేషన్ లెటర్ రాపించుకున్నారట నప్పిన్నయ్య దగ్గర. అవునా కదా, మన అమ్మ దగ్గర రికమెండేషన్ రాపించుకుంటాం కదండి ఎక్కడికన్నా పోవాలంటే. ఆమె కానీ అక్కడ సిగ్నేచర్ ఇచ్చేసింది అనుకోండి, సీల్ వేసింది అనుకో, అమ్మగారు ఉషా అమ్మగారు నుంచి ఇచ్చారు మీరు, సరే మీకు తప్పకుండా ఉద్యోగం ఇచ్చేస్తాం అంటారో. అలా నప్పిన్నయ్య అమ్మవారి యొక్క రికమెండేషన్ పట్టుకొని వచ్చామయ్యా, నీ దగ్గరికి సామాన్యంగా రాలేదు, నప్పిన్నయ్య అమ్మవారి యొక్క అనుగ్రహం లేకపోతే ఇక్కడ ఎవరు మమ్మల్ని లోపలికి తీసుకెళ్లరు. కనుక వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా బలరామ కృష్ణ యశోద నందులందరినీ కూడా నిద్రలేపాము, మిమ్మల్ని అందరినీ కూడా నిద్రలేపామయ్యా చేసి మీ అందరికీ కూడా మంగళాశాసనం చేశాము. ఆ తర్వాత మీ యొక్క అవతార, భగవంతుడి యొక్క అవతార విశేషాలన్నింటినీ, అద్భుత లీలలన్నీ మేము ప్రబోధం చేశాము. ఉపకరణాలన్నీ అడిగాము, కైంకర్యాలు అడిగాము, అన్నీ ప్రార్థించి మళ్ళీ నీ దగ్గరికి వచ్చామయ్యా. కనుక మాకు నీ యొక్క కైంకర్యాన్ని ప్రసాదించు. ఎప్పుడు మేము నీతో ఉండి నీకు ఇష్టమైన సేవలు చేసే విధంగా మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించు స్వామి ఓ కన్నయ్యా అని అడిగిందట. మనందరి తరఫున ఈ విధంగా ప్రబోధాన్ని చేస్తూ సాధన చేసి ఈ పరిపూర్ణంగా ఈ వ్రతాన్ని, మార్కలి వ్రతాన్ని, మార్గశీర్ష వ్రతాన్ని, ధనుర్మాస వ్రతాన్ని, తిరుప్పావై వ్రతాన్ని లేదా కాత్యాయని వ్రతాన్ని ఇంత నియమ నిష్టలతో, భక్తితో, సరళమైన భావంతో, తత్వజ్ఞానంతో, బ్రహ్మ తత్వజ్ఞానంతో, గోపికల యొక్క భావంతో ఆమె చక్కగా మనందరము కూడా ఎంతో ఆనందంగా ఈ చక్కని వ్రతాన్ని చేసి భగవంతుణ్ణి ఆనందింపజేశారట. మరి ఫలశ్రుతి ఏమట? ఇంత చక్కగా చేస్తే భగవంతుడు ఏం చేస్తారండి? ఎంతో ఆనందంతో ఆనందిస్తారట. ఈ విధంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే అంత సంతోషపడతారట. భగవంతుడు ఒక్కసారి ప్రసన్నమయ్యాడంటే మనందరికీ కూడా ప్రసన్న భావం అనేది వచ్చేస్తుందట. అలాంటి పరిపూర్ణమైన విధంగా ఈ వ్రతాన్ని చేసి ఆండాల్ అమ్మవారు, ఆండాల్ తాయారు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకుని భోగి పండుగ రోజు వివాహం చేసుకొని స్వామివారిలో ఐక్యమైపోయారట. ఇది గోదాదేవి లేదా ఈ వ్రతం యొక్క మహత్యము, లీలా సారాంశం. ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి ఏ విధంగా దివ్య జ్ఞానోపదేశాన్ని చేసేశారో ఆండాల్ తాయారు కూడా మనందరికీ కూడా దివ్య జ్ఞాన ప్రబంధాన్ని అంతా కూడా వేదాల యొక్క సారాంశాన్ని అంతా ఈ 30 పాసురాల్లో పట్టించేశారట. ఎన్నో జన్మలు తీసుకున్నా ఆ 100 సంవత్సరాలు కూడా తిండి నిద్ర ఆహారాలు లేకపోయినా జ్ఞానాన్ని సంపాదించాలని ప్రయత్నం చేసి చేసి చేస్తే కూడా విఫలమైపోతారట. అందుకనే ఈ తిరుప్పావైలో ఉన్నటువంటి ఈ రహస్యాలన్నింటినీ కూడా మనము అర్థం చేసుకుంటే వేద సారాంశాలన్నింటినీ కూడా అర్థం చేసుకున్నట్లు. కనుక వారందరికీ కూడా పెరుమాళ్ యొక్క సంపూర్ణ కటాక్షం అనేది ఈ వ్రతం చేసిన, విన్న, అలాగే ఆచరించిన వారందరికీ కూడా పరిపూర్ణ భగవంతుడి యొక్క పరిపూర్ణ కటాక్షం అనేది ప్రాప్తిస్తుందని ఆండాళ్ తాయారు అమ్మవారి యొక్క అనుగ్రహంతో, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మనందరికీ కూడా వర్ధిల్లాలని, ఆ శక్తిని మనందరికీ ఇవ్వాలని, మోక్షాన్ని మనందరికీ కూడా ప్రసాదించాలని భగవంతుని వేడుకుంటూ మనము ఆండాల్ తిరువడిగలే శరణం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కనుక ఈ 30 పాసురాలన్నింటినీ కూడా మనం అమ్మవారికి ఆ చక్కని పాయసం చేసి సమర్పణ చేసేసాం. కాబట్టి మనందరినీ కూడా అమ్మవారు అనుగ్రహించాలి. ఇలా చక్కగా మనం మోక్ష ప్రాప్తిని పొందాలని కోరుకుంటూ హరే కృష్ణ. Thank you so much.